శ్రీమాత్రే నమః. నేను ఇదివరకు ఒక విషయం అందరికీ చెప్పానండి, అదే మళ్ళీ చెప్తున్నాను. అంటే అదే మళ్ళీ చెప్పడం ఎందుకు, కొత్త విషయం చెప్పొచ్చు కదా అని మీరు అనుకుంటారేమో. కొత్త విషయంతో పాటు ఇది కూడా చెప్తున్నాను మీకు గుర్తు చేయడానికి. ఎక్కువ మాట్లాడకండి, మౌనం వల్ల ఎక్కువ లాభం ఉంటుంది, మన శరీరంలో ఎనర్జీ పెరుగుతుంది అని చెప్పాను. మన ఇంట్లో వాళ్ళతో అయినా సరే, మన ఇంట్లో వాళ్ళే కదా అని ఓ మాట్లాడేయకూడదు, లొడ లొడ లొడ. మాట తక్కువ పని ఎక్కువ, అంటే పని బోళ్ళు చేసేయమని కాదు, మాట తగ్గించి మాట్లాడితే అన్ని విధాలా మంచిది. అది మన శరీర ఆరోగ్యానికి మంచిది, మానసిక ఆరోగ్యానికి మంచిది. ఇంట్లో ఎక్కువ గొడవలు రావు, ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడితే, పిల్లలతో అయినా సరే, భర్తతో అయినా సరే, అత్తమామలతో అయినా సరే, తల్లిదండ్రులతో అయినా సరే, దగ్గర రిలేషన్ ఎవరితో అయినా సరే తగు మాత్రంగానే మాట్లాడండి. సాధ్యమైనంత వరకు మౌనంగా ఉంటే మౌనం మన శరీరానికి, మన జీవితం పర్యంతం మనం ఉన్నన్నాళ్ళు ఎంతో శక్తిని ఇస్తుంది. అంటే మనం బెడ్ రిడన్ అవ్వకుండా మనం నడిచి మన పనులు మనం చేసుకునేంత శక్తిని ఇస్తుంది. అది తేలిగ్గా కొట్టుపడేద్ది నేను చెప్పింది. అది నిజంగా చాలా మౌనం చా మౌనానికి చాలా శక్తి ఉందండి. అందుకనే అందరూ మన వాళ్ళందరూ కూడా పాటించాలి. ఏదైనా ఒక శ్లోకం కానీ, ఇవాళ ఆదివారం ఇలా మంత్రం ఇలా చేయండి అని కానీ పదే పదే ఎందుకు చెప్తూ ఉంటానంటే, మిమ్మల్ని అందరినీ కూడా నేను నా కుటుంబ సభ్యులు, నన్ను అభిమానించే వాళ్ళు, నా సబ్స్క్రైబర్లు అందరూ కూడా నా ఇంట్లో వాళ్ళే అనుకుంటాను నేను. అక్కో, తమ్ముడో, ఫ్రెండో, చుట్టమో, అన్నయ్యో ఎవరో ఒకరు అనుకుంటాను. నేను పెద్దవాళ్ళకైతే వాళ్ళకి పిల్లని అనుకుంటాను, చెల్లిని అనుకుంటాను, చిన్నవాళ్ళకైతే అక్కనో అమ్మనో ఎవరో ఒకరిని అనుకుంటాను. అనుకున్నప్పుడు నా వాళ్ళందరూ బాగుండాలి అనే ఈ పిల్లలకి నేను మా ఇంట్లో చెప్తూ ఉంటాను, మౌనం ఎక్కువ మంచిది అని చెప్పి. మా వారు కూడా ఎక్కువ మాట్లాడరు, ఎక్కువ మౌనంగానే ఉంటారు. ఆయన అవసరమైనంత వరకే మాట్లాడతారు. అందుకని నేను చెప్తూ ఉంటాను పిల్లలకు కూడా పదే పదే అలా ఉండర్రా ఉండండర్రా అదే మంచిది అని చెప్పి. అందుకని మీరందరూ కూడా అలాగే ఉంటే మంచిది, దానివల్ల మన ఆరోగ్యం ఎంతో బాగుంటుంది, జీవితాంతం చక్కగా ఉంటాము మన పనులు మనం చేసుకుంటూ. అదే కదా ముఖ్యం. పెద్దతనం వచ్చి కొద్దీ యాభై ఏడు దాటినప్పటి నుంచి బాబోయ్ ఎలా ఉంటుందో, రోజులు ఎలా వెళ్తాయో, ఒకళ్ళ మీద డిపెండ్ అవుతామో, డబ్బున్నా సరే అసలు ఆధారపడ్డం అన్నది ఉండకూడదు. తిరుగుతున్న నా మనం ఉన్ననాళ్ళు తిరుగుతూనే ఉండాలి. అందుకని చెప్తూ ఉంటాను. ఆ మౌనానికి నేను చదివిన పుస్తకాల వల్ల అయితే, దేనివల్ల అయితే నాకు తెలిసిన జ్ఞానంతో మౌనంగా ఎక్కువ ఉండండి, ఎక్కువ లొడలొడ వాగద్దు ఇంట్లో వాళ్ళతో అయినా సరే. ఆ మౌనాన్ని మనం ఎంతో శక్తిని తీసుకొస్తుంది అని చెప్పి చెప్తాను. అందుకని మీరందరూ కూడా మౌనాన్ని పాటించి, అంటే మౌనంగా అంటే ఏమీ మాట్లాడకుండా అలా అని కాదు, ఒక మాట సరదాగా మాట్లాడుకోవచ్చు, ఇంటి అవసరాలకు తగినంత మాటలు మాట్లాడుకోవచ్చు అంతే. అంతేగాని అదే పనిగా మాట్లాడకుండా ఉండాలి. ఇది మనకి చాలా శక్తిని తీసుకొస్తుంది.
అది మీరందరూ కూడా అలా ఉండాలని కోరుకుంటూ, మౌనం వల్ల కలిగే మనకి లాభాన్ని, ఉపయోగాన్ని, శక్తిని గురించి మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉంటాను నేను. ఈ స్తోత్రాలు ఇవన్నీ కూడా ఏ రోజుకు ఆ రోజు నేను ఎప్పుడూ చెప్పేవే, కానీ ఎప్పుడు అంటే కానీ మర్చిపోతూ ఉంటాం కదా. ఎవరైనా చెప్పింది మర్చిపోతాం, మనకు మనకు అలవాటైంది అలవాటుగా చేసేసుకుంటాం. ఎవరైనా చెప్పింది మర్చిపోతాం, మళ్ళీ గుర్తు చేస్తే అవును కదా అని గుర్తొచ్చి మళ్ళీ ఆ పని చేస్తూ ఉంటాం. అందుకని మళ్ళీ ఏ రోజుకి ఆ రోజు ఇవాళ ఇది చదువుకోండి, ఇవాళ ఇలా చెయ్యండి అలా చెప్తూ ఉంటాను. చెప్పాగా మీరంతా నా వాళ్ళని, అంతకన్నా ఏమీ కాదు. ఇది విషయం. ఈరోజు నేను చెప్పిన మాటల్ని మీరు సంపూర్ణంగా స్వీకరించి ఆ మౌనాన్ని మీరు కూడా పాటించి మీకు ఏదైనా మార్పు కనిపిస్తే తప్పకుండా నాకు తెలియజేస్తారని ఆశిస్తున్నాను. ఉంటాను, మీ విజయ పన్నాల.